ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని బీజేపీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. విశ్వనాథపురం సెంటర్ నుంచి పెద్ద బస్టాండ్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెద్ద బస్టాండ్ సెంటర్లో పెద్ద కేక్ కట్ చేసి ప్రధాని మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ అత్యంత దిశా దృష్టి కలిగిన నాయకుడు. విప్లవాత్మక నిర్ణయాలు సునాయాసంగా తీసుకుంటూ వికసిత భారత్ ద్వారా దేశంలో వికాసాన్ని నింపుతున్నారు. సర్జికల్ స్ట్రైక్, ఆపరేషన్ సింధూర్, తలాక్ నిర్మూలన వంటి సంచలన నిర్ణయాలతో భారత అభివృద్ధికి దిశ దారితీశారు. ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి ప్రజారంజకమైన పాలన అందించాలని కోరుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, రత్నం విద్యా సంస్థల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు మా ప్రధాని, బీజేపీ పార్టీ తరపు నుంచి విశ్వగురువుగా విఖ్యాతి చెందిన మా మన దేశ ప్రధాని గారు ఇప్పుడు మూడోసారి అధికారంలోనికి బీజేపీ చేపట్టిన దగ్గర నుంచి, ప్రభుత్వం చేపట్టిన దగ్గర నుంచి చూస్తున్నాము. గత పదేళ్ళు ఒక ఎత్తు అయితేను ఈ ఈసారి మూడోసారి గవర్నమెంట్ని ఫామ్ చేసిన తర్వాత దేశము ఎదుర్కొన్న ఈ సంవత్సరంలో ఎదుర్కొన్న సర్జికల్ కావచ్చు, సింధూర్ కావచ్చు, దాని మీద మనము మన విజయోత్సవాలు మనం చేసుకున్నాము. అంతేకాకుండా మన రాష్ట్రానికి ముందు ముఖ్యంగా పెద్ద పెద్ద పాత్ర, పెద్దన్న పాత్ర వహించి మనకి అమరావతి లేని సమయంలో అమరావతిని మళ్ళీ పునర్ప్రారంభించి, అంతేకాకుండా గ్రీన్ హైవేలు ఇచ్చి, విశాఖ ఉక్కు కర్మాగారం ఏదైతే దివాలాలో ఉందో దాన్ని దానికి బడ్జెట్ను కేటాయించి, అంతేకాకుండా ప్రతి ప్రతి ఆరోగ్య మన ఆయుష్మాన్ భవ, పిఎం ఆవాస్ యోజన ఇలాంటి పథకాలు, గొప్ప పథకాలని ప్రవేశపెట్టిన మోడీ గారు. అంతేకాకుండా మా మహిళలకి thirty three percent reservation, triple తలాకు ఇలాంటి కార్యక్రమాలుని ఆయన ముందుకు తీసుకొని వచ్చి చాలా ధైర్యంగా ముందుకు తీసుకొని వెళ్తున్న ఈ క్రమంలో ఆయన ఈరోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్న కారణంగా మేమందరము కూడా ఈ పొదిలి ప్రాంతంలో చుట్టుపక్కల ఉండే వారందరూ కూడా కార్యకర్తలము అందరము కూడా ఆయన జన్మదిన వేడుకలలోనూ మేమందరం పాల్గొన్నాము. ర్యాలీతోటి మేమందరము వంద మంది ర్యాలీతోటి మేము ఈ కొత్త కొత్తూరు బస్టాండ్లో కేక్ కటింగ్ కూడా చేశాము. ఆయన ఆయనకి ఎన్ని చేసినా కూడా మా ఇంట్లో అంటే ప్రజలతోటి మమేకమయ్యి మన్ కీ బాత్ అని చెప్పి ప్రతి నెలలో నాలుగవ లాస్ట్ ఆదివారం రోజు ప్రతి నెలలో ప్రజలతోటి మమేకమై ప్రజల సమస్యల గురించి, రాష్ట్ర సమస్యల గురించి తెలుసుకొని మన్ కీ బాత్ అనే కార్యక్రమంతో ప్రజలకు దగ్గరగా ఉంటున్న ప్రధానమంత్రి గతంలో ఇప్పటి వరకు మన స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పరిపాలన చేసిన పార్టీలు ఎవరైతే ఉన్నారో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ కూడా జరగలేదు, జరపలేదు కూడా. కాబట్టి నిరంతరము ఈరోజు నూట ఇరవై మూడు ఎపిసోడ్స్ మన్ కీ బాత్ అయిపోయి దానికి ప్లస్లో ఉన్నారు. కాబట్టి ఈ మన్ కీ బాత్ విషయంలో కావచ్చు, జల్ జీవన్ మిషన్ విషయంలో కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు నడుస్తూ ఉన్న బీజేపీ గవర్నమెంట్కి మేమందరము కూడా, అందరూ కూడా ఇందులో ఈ పార్టీని ముందుకు నడపాలని, అందరూ కూడా ఇందులో ఈ పార్టీని ముందు చేరి ముందుకు నడిపించాలని కోరుకుంటూ, దేశంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్ వస్తుంది అని చెప్పి ఆశతోటి మేమందరం ఉన్నాము, కృషి చేస్తున్నాము. అందరి మనసుల్లో, ప్రజల మనసుల్లో కూడా ఇలాంటి ఆలోచన వచ్చి ఆయనకి ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా మేమందరము కూడా ఆయన ఆయనకి విశేష తెలుపుతూ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి దేశ దేశ శాంతి, దేశ సుపరిపాలన, ప్రజలందరి మనసుల్లో మా మోడీ గారు ఉండి మంచి మనసుతో మమ్మల్ని ఆశీర్వదించాలని, రాష్ట్రాల అభివృద్ధికి ఆయన కృషి చేయాలని మేమందరము కోరుకుంటూ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు తెలుపు. భారత్ మాతాకి
ఆయన మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు, మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు.
మోడీ గారికి, మోడీ గారికి, మోడీ గారికి, మోడీ గారికి జై హింద్, జై భారత్.
జై హింద్, జై హింద్.